పెద్దలను తీసుకొచ్చి మనం పిల్లలతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం. మరి మొదటిగా ఈ కార్యక్రమానికి పిల్లలతో సమయాన్ని గడపడానికి ఇచ్చేసిన సంస్కృతాంధ్ర పండితులు శ్రీ కొట్టే కోటారావు గారిని స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు సార్ మీరు వచ్చినందుకు. అలాగే మరి మా ఉపాధ్యక్షులు మేడం చక్కగా సప్త ఋషుల గురించి చాలా క్షుణ్ణంగా అర్థమయ్యే భాషలో ఇప్పుడున్న సైన్స్తో సప్త ఋషుల యొక్క ప్రాధాన్యత, వేదాలు, అలాగే మరి మరొక ఉపాధ్యక్షులు గోదావరి ప్రభాకర్ శాస్త్రి గారికి, మా కార్యదర్శి ప్రధాన కార్యదర్శి పైలు శ్రీనివాస్ గారికి, మా కోశాధికారి గారు శ్రీ మండల చరణనాగేంద్రరావు గారికి, అలాగే
తెలుగేమో అనిపిస్తుంది. తెలియకుండా మనం సంస్కృతం మాట్లాడుతున్నాం. అన్నం తిన్నావా అంటాం. అన్నం అనే పదం తెలుగు కాదు, సంస్కృత పదం. సూర్య సూర్యుడు, తెలుగులో ఏమంటాం సూర్యుడిని? మన వాడ సహజంగా సూర్యుడు అన్న పదం అంటున్నాం, సూర్య అని సంస్కృత పదం. ఇలాగా చాలా పదాలు మన భాషలో కలిసిపోయింది తెలుగులో. తెలుగు మాట్లాడడానికి మనం కాకుండా ఇంగ్లీష్లో మాట్లాడితే గొప్ప గ్రేట్ అనుకుంటాం. కాదు, మాతృభాష బాగా వస్తే మిగతా భాషలు ఈజీగా వస్తాయి. కానీ మన భాష గురించి మనకు తెలియదు, మన భాష బాగా తెలియదు మనకి, మన భాష వ్యాకరణం మనకు తెలియదు. కానీ మన మీడియం మారిపోయాం, ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ చెప్తారు, వాళ్ళకి ఏం చెప్తారో తెలియదు. బట్టి బట్టి మనం అక్కడ చెప్తాం. కానీ మన బుద్ధి వికసించట్లేదు. కేవలం ఈ బుద్ధి సొంతంగా మనం రాయ రాయలేకపోతాం. ఏముందో చెప్తారో అదే బట్టి బట్టి రాస్తున్నాం, మార్క్స్ వస్తున్నాయి పాస్ అయిపోతున్నాం. కానీ మన బుద్ధి వికసింప చేసేది మన మాతృభాష.
చెప్పగలరేమో కానీ చైత్రం వైశాఖం అందరూ సెల్ ఫోన్లు వాడతారు కదా. అంబానీ గారు రీఛార్జ్ పెట్టారనుకోండి, ట్వంటీ ఎయిట్ డేస్ అనే పెడుతున్నాడు. ఎందుకు పెడుతున్నాడు twenty eight days? Twenty eight లేకపోతే ఎయిటీ ఫోర్ అట్లా ఉంటాయి రీఛార్జ్. ఎందుకంటే వాళ్ళ పౌర్ణమి నుంచి అమావాస్య. ఆశీస్సులు, నాకు ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులకి కృతజ్ఞతలు. అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఒక లైన్ గురించి మీకు ఒక లైన్, ఒకే ఒక లైన్ మీద మాట్లాడదాం అనుకుంటున్నాను.
చాలామంది మీలో నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ మమ్మీ డాడీ అన్న పదాలే వాడుతూ ఉంటారు ఖచ్చితంగా. అమ్మ నాన్న మన మాతృభాష గురించి మాట్లాడుకుంటున్నాం. పుట్టిన తర్వాత దాదాపుగా అందరికీ ఫస్ట్ మన నోట్లోంచి మనం అనే మాట కూడా అమ్మే మ్యాక్సిమం అందరం కూడా. కానీ మెల్లగా సినిమాల ప్రభావం అవ్వచ్చు, పాశ్చాత్య పోకడలు అవ్వచ్చు, ఆల్మోస్ట్ అందరి పిల్లలం కూడా మనం అమ్మ నాన్న అనే మాట నుంచి మమ్మీ డాడీలోకి ట్రాన్స్ఫర్ అయిపోయాం. ఒక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి, మార్పు అనేది అది మంచైనా చెడైనా ఓవర్ నైట్ ఒక రాత్రిలో జరగదు. నా అమ్మ అంటున్నారు, నాన్న అంటున్నారు, బోర్డు స్కూల్లో చదువుతున్నారా అని అడిగే దురదృష్టకర పరిస్థితిలో ఉన్నాం. నాకు ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు, మంచి స్కూల్లో చదివిస్తున్నాను. ఎప్పుడన్నా వాళ్ళ సార్ని అడిగి ఓ ఫోటో లెటర్ రాసి నాకు వాట్సాప్లో పంపుతూ ఉంటారు. హాయ్ నాన్నగారు, హెచ్ఏఐ హాయ్, ఎన్ఏఎన్ఎన్ఏ నాన్న, జిఏఆర్యు గారు, హాయ్ నాన్నగారు. తెలుగులో హాయ్ నాన్నగారు రాయడం వచ్చా అంటే లేట్ అయిపోతుంది, చేయి తిరగట్లేదు నాన్నగారు లేట్ అయిపోతుంది అని చెప్పారు. కొంచెం బాధ అనిపించింది. నెక్స్ట్ విజిటింగ్ డేకి వెళ్ళినప్పుడు సార్ని అడిగాం, సార్ వీళ్ళు ఏదైనా లెటర్ రాస్తే వాట్సాప్లో చాటింగ్లో కూడా మీరు చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, తెలుగు పదాలని ఇంగ్లీష్ లెటరింగ్లో టైప్ చేసి మనం చాట్ చేస్తున్నాం. తెలుగు లిపిని మెల్లమెల్ల మెల్లగా మా తర్వాత జనరేషన్ మర్చిపోతున్నాం. మాస్టర్ ఏం చెప్పారంటే, సార్ అదేం స్కోరింగ్ కాదు సార్, మనకి గ్రూప్ సబ్జెక్ట్సే చూసుకోండి, మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుదాం, తెలుగు స్కోరింగ్ కాదండి. చాలా బాధ కలిగించిన మాట. సో దీనికి ఎవరు దీనికి బాధ్యులు? ఆ మాస్టర్లా, పేరెంట్సా, లేకపోతే ప్రభుత్వాలా? సో
తెలుగులోనే ఎక్కువగా మాట్లాడతాను. అమ్మ నాన్న అంటాను. తెలుగును తెలుగును చక్కగా ఉచ్చరిస్తాను ఉచ్చరిస్తాను. అదమ్మా ప్రతిరోజు ఇలా చేయండి. ఆటోమేటిక్గా ఈ తెలుగు భాషని ఏంటంటే నెక్స్ట్ జనరేషన్స్ అంటే నెక్స్ట్ జనరేషన్స్ అంటే ఏం లేదు, ఇప్పుడున్న పిల్లలు కూర్చోను. తెలుగు తాడేపల్లిగూడెం పట్టణంలో తెలుగుని, ఎందుకంటే ఒకప్పుడు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మన మాతృభాషను కూడా మళ్ళీ పునర్జీవనం అంటే దాన్ని మళ్ళీ నిలబెట్టుకోవాల్సిన పరిస్థితి దుస్థితి రావడం అన్నది చాలా దౌర్భాగ్యమైన విషయం. మరి తాడేపల్లిగూడెం ప్రాంతంలో మరి తెలుగుని తెలుగు భాష అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న తెలుగు సాహిత్య సమాఖ్యలు సమాఖ్య అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి, అలాగే సభ్యులందరికీ కూడా మరి వారు చేస్తున్న కృషికి మరి ప్రత్యేక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అనిల్ గారు చెప్పినట్టు ఆఖరికి తెలుగు లిపి కూడా మరి ఎందుకంటే మాస్టర్గా నేను కూడా ఒకసారి ఇంగ్లీష్ రాసినప్పుడు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకునే పరిస్థితి. ఎందుకంటే ఆ తెలుగు ట్రాన్స్లేషన్ అలవాటు అయిపోయి లేకపోతే ఇదే ఎక్కువ అంటే ఏ భాషకి కూడా చెందని వ్యక్తులం అయిపోతున్నాం మనం. ముఖ్యంగా
అవును, అంతే.
మండా బ్రహ్మాజీ గారు చెప్పినట్టు ఏ సినిమా చూడండి, లేకపోతే మీరు ఇప్పుడు ఓటీటీలోనో లేకపోతే ఎక్కడైనా సరే కూడా తెలుగే కాకుండా అనేక ప- పరభాషా చిత్రాలు కూడా చూస్తున్నాం. కానీ అక్కడ ఎక్స్ప్రెషన్స్తోని వాళ్ళ యొక్క ఈ ఆహభావాలతో మన మనసుకి అర్థమయ్యేది ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా ఆ భావం వాళ్ళ యొక్క మాతృభాషలోనే అర్థమవుతుంది. ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి ఇంగ్లీష్లో, అలాగే తెలుగు మాట్లాడే వాళ్ళకి తెలుగులో, అలాగే తమిళం మాట్లాడే వాళ్ళకి తమిళంలోనే అర్థమవుతుంది. అలాగే అర్థమవుతూనే అది మనసు రిసీవ్ చేసుకుంటుంది అనమాట. ముఖ్యంగా తెలుగును కూడా సరిగ్గా ఉచ్చరించలేని పరిస్థితి. అంటే తెలుగుని అప్పుడు పిల్ల జమీందారులోనే ఆ తెలుగు మాస్టర్ కొడుతూ ఉంటాడు, ఏంటి ఇలా కాదు అనేసి. నిజమే, వాస్తవమే. అచ్చులు హల్లులు, సంయుక్త అక్షరాలు, ద్విత్వాక్షరాలు ఇవన్నీ కూడా సరిగ్గా మీరు మాట్లాడతలేదు. ఇంకా చెప్పాలంటే నా స్కూల్ వరకు నేను స్కూల్ మెయింటైన్ చేస్తున్నాను, కానీ పద్యం రాగయుక్తంగా చెప్పండి అమ్మా అని చెప్పి మాస్టర్లు చెప్తుంటే వాళ్ళు సిగ్గుపడే పరిస్థితి.